జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ పథకాలు ఇస్తాను అని చెప్పినాడు. శ్రీలంక కాకుండా సింగపూర్ అవుతుంది అప్పుడేమన్నా అంటే ఆయన మాట ఎట్లా ఉంటాయంటే సందర్భాన్ని బట్టి ఏది మాట్లాడాలో అది మాట్లాడేసి పబ్బం గడుపుకొని పోతా ఉంటారు తప్ప ప్రజల సంక్షేమం, ప్రజల గురించి కానీ, రైతుల గురించి కానీ, యువత గురించి కానీ ఏమీ పట్టించుకోరు. ఎందుకంటే మీరందరూ గమనించండి, 2014 ఎలక్షన్లో ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తామన్నారు. మీ ఇళ్ళలో ఎంతమందికి ఉద్యోగం వచ్చింది? ఉద్యోగం రాకపోతే నిరుద్యోగ భృతి ఇస్తామన్నాడు. ఏమి ఇప్పుడు ఏమి ఇచ్చినాడు తెలుసా? ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వస్తే అదే మాట చెప్పినాడు. నేను అడుగుతా ఉన్నా ఇక్కడ ఉన్న యువతలందరినీ, అమ్మా మీకు ఇచ్చాడా? ఇచ్చాడా? నిరుద్యోగ భృతి ఇచ్చాడా? మీకు ఇచ్చాడా? ఏ ఒక్కరికి ఇవ్వకుండా వాళ్ళ కొడుకు ఇచ్చాడు. ఏదైతే 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రతి నెల 1500 రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పాడు. అమ్మా మీకు వచ్చిందా డబ్బులు? వచ్చిందా మీకే? అట్లా ఉంటుంది. చంద్రబాబు నాయుడు అనేవాడు రాజకీయ నాయకుడు కాదు, ఒక మ్యాన్ ప్లేటర్, తప్పులు చెప్పే మ్యాన్ ప్లేటర్. ఏ సందర్భానికి ఎవరిని కావాలన్నా మ్యాన్ ప్లేట్ చేసి రాజకీయాల్లో సొంత బిడ్డనిచ్చిన మామనే కసక్కని కొడితే ముఖ్యమంత్రి అయినటువంటి నాయకుడు. మనం అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. రాబోయే రోజుల్లో మిమ్మల్ని అందరినీ కూడా కోరుకునేది ఒకటే, ఎంతో అన్యోన్యంగా మీరందరూ కూడా కలిసికట్టుగా ఆనవాయితీగా జగనన్న జన్మదిన వేడుకలు ఎలా చేస్తున్నారో అలాగే రానున్న ఎన్నికల్లో సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఏ ఎలక్షన్ వచ్చినా కూడా మీరు ఇదే ఆనవాయితో గడిచిన ఎన్నికల్లో ఏదైతే మెజార్టీ ఇచ్చారో అన్ని ఎన్నికల్లో అదే మెజార్టీ మీరు అందిస్తారని ఆ నమ్మకం నాకు నిండు 100% ఉంది. కాబట్టి మీ అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై జగన్.
Yeah.